హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సాగరిక. ఈ రోజు నేను చెప్పబోయే దేశం ఎలాంటిదంటే ప్రపంచంలో అత్యధిక సేఫెస్ట్ కంట్రీస్లో ఈ దేశం కూడా ఒకటి. ఈ దేశంలో అందరూ educated, smart and hard workers. ఇంకా ఈ దేశంలో లైఫ్ స్టైల్ విషయానికి వస్తే ఎవరు దేంట్లోనూ తీసిపోకుండా ఉంటారు. ఆ దేశం మరేదో కాదు, Czech Republic. Yes friends, Czech Republic. ఈ రోజు నేను మీకు చెక్ రిపబ్లిక్ కోసం చెప్తున్నాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. చెక్ రిపబ్లిక్ ఒక ల్యాండ్ లాక్డ్ కంట్రీ. దీన్ని చటీరా అని కూడా అంటారు. ఇది సెంట్రల్ యూరోప్లోని అత్యధిక అందమైన దేశాల్లో ఈ దేశం కూడా ఒకటి. దీనికి పోలాండ్, జర్మనీ, ఆస్ట్రేలియా, స్లోవేకియా దేశాలు సరిహద్దులుగా ఉన్నాయి. ఈ దేశం విస్తీర్ణం వచ్చేసి 78,866 చదరపు కిలోమీటర్లు. చెక్ రిపబ్లిక్ జనాభా 1,07,00,000 మంది. అత్యధిక జనాభా కలిగిన దేశాల్లో ఇది 86వ స్థానంలో ఉంది. ఈ దేశం విస్తీర్ణం 78,866 చదరపు కిలోమీటర్లు. ఈ దేశంలో ప్రజలు చాలా ఫిట్ గా అండ్ హెల్దీగా ఉంటారు. ఇక్కడ ప్రతి ఒక్కరూ రోజుకి ఒకసారైనా వ్యాయామం తప్పనిసరిగా చేస్తారు. శరీరం ఆరోగ్యం ఫిట్ గా ఉంటే డబ్బు ఎలాగైనా సంపాదించవచ్చు అనేది వీళ్ళ నమ్మకం. చెక్ రిపబ్లిక్ లో ఎక్కువగా క్రిస్టల్ డెకరేషన్లు ఉంటాయి. వీటికి ఫుల్ డిమాండ్ ఇక్కడ. ఈ దేశంలో ఎక్కడికి వెళ్ళినా గ్లాస్ డిజైన్స్ ఒకదానికి మించి ఒకటి కనిపిస్తూ ఉంటాయి. ఈ దేశ రాజధాని ప్రాగ్. దీనికి ఇంకొక పేరు కూడా ఉంది, the city of 100 spires, 100 శిఖరాల నగరం. ఒకప్పుడు చెక్ రాజధాని ప్రాగ్ లో 100కి పైగా కూడినటువంటి చర్చిలు, కోటలు ఉండేవి. అందుకే ఈ నగరానికి the city of 100 spires అని పేరు వచ్చింది. కానీ అది ప్రస్తుతం 500కి పైగానే ఉన్నాయి. ఈ దేశంలో బీర్ అభిమానులు చాలా మంది ఉన్నారు. ఇక్కడ బీర్ తాగని మనిషి అంటూ ఉండరు. ఇక్కడ చిన్న చిన్న పార్టీలు కూడా బీర్ ఏరులై పారాల్సిందే. ఇక్కడ అమ్మాయిలు అబ్బాయిలు చిన్న పెద్ద అనే తేడా ఏం లేదు, అందరి చేతిలో బీర్ బాటిల్ ఉండాల్సిందే. ఈ దేశంలో ప్రతి ఒక్కరూ ఒకేసారి 3-4 బీర్లు ఈజీగా తాగేస్తారు. ఇంతగా బీర్ తాగడానికి గల కారణం ఏంటో తెలుసా? బీర్ చాలా చౌకగా దొరుకుతుంది. ఇక్కడ ప్రతి సంవత్సరం ప్రపంచంలోనే అతిపెద్ద బీర్ ఫెస్టివల్ జరుగుతుంది. రిపబ్లిక్ ప్రపంచంలో అత్యంత సేఫెస్ట్ కంట్రీ. ఇక్కడ క్రైమ్ రేట్ చాలా తక్కువ. 2016లో గ్లోబల్ పీస్ ఇండెక్స్ ఇచ్చిన ర్యాంకుల ప్రకారం ఈ దేశం భూమిపై నివసించడానికి 6వ సురక్షిత దేశంగా నిలిచింది.
ఈ దేశంలో పపెట్ షో చాలా పాపులర్. ఇక్కడ ప్రతి సంవత్సరం దేశవ్యాప్తంగా పపెట్రీ ఫెస్టివల్ జరుగుతాయి. ఈ దేశ రాజధాని ప్రాగ్లో పపెట్రీ మ్యూజియంలో ప్రతిరోజు షోస్ ప్రదర్శిస్తారు. ప్రపంచంలోనే లార్జెస్ట్ పపెట్ కలెక్షన్ ఈ మ్యూజియంలో చూడొచ్చు. ఈ దేశంలో పపెట్ షో చాలా పాపులర్. ఇక్కడ ప్రతి సంవత్సరం దేశవ్యాప్తంగా పపెట్రీ ఫెస్టివల్ జరుగుతాయి. ఈ దేశ రాజధాని ప్రాగ్లో పపెట్రీ మ్యూజియంలో ప్రతిరోజు షోస్ ప్రదర్శిస్తారు. ప్రపంచంలోనే లార్జెస్ట్ పపెట్ కలెక్షన్ ఈ మ్యూజియంలో చూడొచ్చు. Czech Republic యొక్క అధికారిక భాష చెక్. ఇక్కడ కొంతమంది ఇంగ్లీష్ కూడా మాట్లాడతారు. ఇంకా చెక్ ప్రజలు జర్మనీ మరియు రష్యన్ కూడా మాట్లాడతారు. ఈ దేశం కరెన్సీని చెక్ కోరునా అని అంటారు. ఒక చెక్ కోరునా మన దేశంలో 3 రూపాయల 44 పైసలతో సమానం. ఈ దేశం టెన్నిస్ క్రీడకి చాలా ఫేమస్. ముఖ్యంగా మహిళా క్రీడాకారులకు ప్రసిద్ధి చెందింది. రాద్రోనిక్ కొండపై భారీ మెట్రోనియం ఉంది. అదే స్థలంలో స్టాలిన్ యొక్క భారీ విగ్రహం ఉండేది. ఈ మెట్రోనియం రాజకీయ వేదికను సూచిస్తుంది. ఇక్కడికి టూరిస్టులు పెద్ద ఎత్తున వస్తుంటారు. సాఫ్ట్ కాంటాక్ట్ లెన్స్లను చెక్ రసాయన శాస్త్ర కనుగొన్నారు. 1959లో మొదట హైడ్రోఫిలిక్ లెన్స్ ని కనుగొన్నారు. చెక్ రసాయన శాస్త్రవేత్తలు ఒత్తో వీచర్లేయర్ మరియు గ్రహాసోలిమ్ మొదటి hydrogen soft contact lens material ని కనుగొన్నారు. ఇది చరిత్రలోనే అతిపెద్ద పురోగతిని సాధించింది. ఈ దేశంలో the most popular sport is ice hockey. ఇక్కడ పురుషులు నేషనల్ ఐస్ హాకీ టీం ప్రపంచంలోనే అతిపెద్ద హాకీ టీంగా గుర్తింపు పొందింది. చాలా మంది చెక్ క్రీడాకారులు ఇందులో విజయం సాధించారు. ముఖ్యంగా జరోపిక్ జాగర్, ఇతను చాలా ఆటగాళ్ళలో ఒకటిగా పేరు పొందాడు. మెయిన్గా సెప్టెంబర్ మరియు ఏప్రిల్ మధ్యలో సాగుతుంటాయి. ఇందులో 14 ప్రొఫెషనల్ టీమ్స్ పాల్గొంటాయి. చెక్ సిటిజన్స్ అయినటువంటి ఫ్రాన్సిక్ డ్యూరెన్ మరియు ఆర్మల్ జురాసిక్ అనే వాళ్ళు 1927లో మొదటిసారిగా ప్లాస్టిక్ సర్జరీని స్థాపించారు. యూరోపియన్ యూనియన్లో అతి తక్కువ అన్ఎంప్లాయ్మెంట్ రేట్ కలిగి ఉన్న దేశం ఈ Czech Republic. ఓల్డ్ టౌన్లో ప్రపంచంలో మూడవ ఓల్డెస్ట్ ఆస్ట్రోనామికల్ గడియారాన్ని కలిగి ఉంది. 12 మంది అపోస్తుల మరణం యొక్క సంఖ్య ఈ గడియారం బొమ్మల్లో సూచిస్తుంది. ఇది ప్రపంచంలోనే అత్యంత క్లిష్టమైన మరియు ఆసక్తికరమైన గడియారాల్లో ఒకటి. ఈ దేశంలో పాపులర్ ఫుడ్ వెపియో కెర్నోజీ. ఇందులో ఉడికించిన క్యాబేజీ మరియు కాల్చిన పంది మాంసంతో సర్వే చేస్తారు. వరల్డ్ వైడ్ గా ఫాస్టెస్ట్ ఇంటర్నెట్ సేవలను అందించే టాప్ 10 కంట్రీస్ లో ఈ Czech Republic ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఈ దేశంలో మొత్తం 46 విమానాశ్రయాలు ఉన్నాయి. ఈ దేశ రాజధాని పార్లో అయితే అంతర్జాతీయ సేవలు అందించేది 6 ఎయిర్పోర్ట్లు ఉన్నాయి.
సెంట్రల్ యూరోప్లోనే అతి పురాతనమైన విశ్వవిద్యాలయం ఉంది. ఈ దేశ రాజధాని ప్రాగ్లో ఉంది. దాని పేరు చార్లెస్ యూనివర్సిటీ. ఇది 1348లో స్థాపించబడింది. చెక్ రిపబ్లిక్లో నిరక్షరాస్యులు చాలా తక్కువ మంది ఉంటారు. ఇక్కడ ఎడ్యుకేషన్కి ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది. 9 సంవత్సరాల పాటు వీళ్ళ ఎడ్యుకేషన్ తప్పనిసరిగా ఉండాలి. 90% వరకు సెకండరీ ఎడ్యుకేషన్ని ఇక్కడ కంప్లీట్ చేస్తారు. ఇండియాలో స్కోడా కార్లకి చాలా ఫ్యాన్స్ ఉన్నారు. స్కోడా కంపెనీ ఈ దేశానికి చెందినదే. ప్రస్తుతం ఈ ఆటోమొబైల్ మ్యానుఫ్యాక్చర్ కంట్రీ భువనేశ్వర్ నగరంలో ఉంది. ఈ దేశ ప్రజలు ఏ మతాన్ని విశ్వసించరు. 70% వరకు నాస్తికులు ఉన్నారు. అంటే ఏ దేవుణ్ణి నమ్మరు. కేవలం 10.3% మంది క్యాథలిక్లు ఉన్నారు. 9% ఇతర మతాల వాళ్ళు ఉన్నారు. భూగర్భ భౌగోళిక స్థితి కారణంగా వేసవి శీతాకాలం మధ్య ఉష్ణోగ్రత వ్యత్యాసం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ దేశంలో ఉష్ణోగ్రత చాలా అధికంగా ఉంటుంది. సాధారణంగా అధిక ఎత్తైన ప్రాంతాల్లో ఉష్ణోగ్రత తగ్గుతుంది, వర్షపాతం పెరుగుతుంది. ఈ దేశంలో ముఖ్యంగా చూడవలసిన ప్రదేశాలు Prague, Jeseníky, Brno, Bohemian Switzerland, Cesky Krumlov, Komes, Znojmo, Niklovo లాంటివి చూడదగ్గ ప్రదేశాలు. చూసారు కదా ఫ్రెండ్స్ Czech Republic కోసం. ఇంకా మీకు ఏమైనా విషయాలు తెలుసుంటే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక్కసారి వీడియో చూసి వెళ్ళిపోయే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయచ్చు కదా. బాయ్.